సార్ ఆ, ఎవరు ఇచ్చిండ్రు సార్ వైస్ చైర్మన్ గారికి శాంక్షన్ చేసి ఇప్పించారంట.
ఆ, ఉందమ్మా అందరు చెప్పే చేసారు మీరు
పోనీ నేను దేవునికి ఇచ్చిండ్రంటే నేను వద్దంటలే. మాకు ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా. అంటే కౌన్సిల్లో మేము మెంబర్స్ కాదా చెప్పండి. కౌన్సిలర్ మెంబర్స్ కాలేదు అంటే వెళ్ళిపోతాం మేము. అదే విధంగా మీరు మన
ఇప్పుడు ఎట్లా కదమ్మా ప్రజ ప్రజలు వారికి పోయినప్పుడు కలెక్టర్ సాబ్ ఉన్నారు ఎమ్మెల్యే సాబ్ ఉన్నారు
ఓకే సార్ నేను కాదంటలేను.
లేదా మా అక్కడ నుంచి తీద్దామా? లేదు షబీర్ భాయ్ ఏం కామ్ కరెంగే వద్దు ఆడ తీయాలి.
తీయాలి. ఇంకా
తీసి ఆమె అడిగిన ప్లేస్లో పెట్టాలి. ఇమీడియట్గా తీసేయాలి.
ఆహా, కాదు సార్
ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు అది ఎక్కడ ఉందో అది అక్కడ నుంచి
సార్ చెప్పండి అని చెప్పిండ్రు మాకు ఎప్పుడు తెలిసింది?
నా మాట వినండి ఆ విషయం చెప్తా ఇప్పుడు ఇప్పుడు వార్డులో పోయినప్పుడు నా మాట వినండి వార్డులో పోయినప్పుడు ఎట్లా ఉంటుంది పరిస్థితి?
లైటింగ్ ఎప్పి అన్నప్పుడు వచ్చింది.
ఎమ్మెల్యే సాబ్ అవుతాడు, కమిషనర్ సాబ్ అవుతాడు, చైర్మన్ సాబ్.
ఓకే సార్
అధ్యక్ష
అంటారు.
అమ్మా చెప్తారులేమ్మా చెప్తారులే
అడిగింది క్వశ్చన్ చెప్పమని చెప్తున్నారు లేదు మీరు వద్దంటలేదు ఆమె చెప్పమంటుంది అన్ని వాటిని అట్లే చేస్తున్నారు మీరు అన్ని వాటిని అట్లే చేస్తున్నారు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఇవ్వకుండా వస్తే
ఇంకోసారి వేసేటప్పుడు చెప్తాం
రోడ్డు పెట్టినా ఎక్కడ పోయినా ఏం చేసినా మాట్లాడలేదు.
అంతకుముందే కాదు సార్.
ఈరోజు మీరు అడుగుతున్నారు చాలా సంతోషం.
అనుకున్న విషయం అడుగుతున్నాం మేము మా వాటిలో కూడా మూడు నాలుగు జరిగినాయి అట్లా.
మాట్లాడే హక్కు మాట్లాడే కొరకు మీ అంత మాట్లాడే హక్కు మీకు వచ్చింది.
ఉన్నారా లేదా ఇంతకు
ఈ రోజు మాట్లాడుతున్నారు చాలా సంతోషంగా ఉంది. లేదు ఈ రోజు మీరు ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నారంటే చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు ఇంతకుముందు మాట్లాడబోతుండ్రి నిజంగా ఈ రోజు మాత్రం విధ్వంసం సృష్టించాలి, ఏదో తప్పు సృష్టించాలని ఉద్దేశంతో స్వార్థ లాభాల కొరకు మీరు స్వార్థ రాజకీయాల కొరకు మాట్లాడుతున్న మాటలు ఇది సమంజసం కాదు.
గతంలో వార్డ్ కమిటీ గతంలో వార్డ్ కమిటీ కూడా సమావేశం చేసి లేకుండేనా మరి
కౌన్సిల్ ఎందుకున్నారు ఇంకా? ఉన్నా అన్నింట్లో ఉన్నా కాబట్టి ఇక్కడ పొరపాటు జరిగింది కౌన్సిల్ ప్రశ్నిస్తున్నాడు ప్రశ్నించాల్సిన అవసరం ఉందా లేదా వెళ్ళిపోవాలి ఇప్పుడు కౌన్సిల్కి వెళ్ళి
గతంలో లేకుండేనా వార్డ్ కమిటీ చెప్తే ఉంటే?
నేను అలైస్ నేను అలైస్ పార్టీ ఉన్నప్పుడు కూడా నాకు చెప్పకుండానే వేసిండ్రు గతంలో
క్వశ్చన్ చేస్తే తప్పు ఉందా అవన్నీ విజ్ఞానంలో
దయచేసి
పోనీ
మీరు పోతున్నారు.
దయచేసి గౌరవ సభ్యులు
కూర్చో కూర్చో.
దాంట్లో అందరూ కూడా అందరూ వాళ్ళు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తుంటే వీళ్ళు యాక్సెప్ట్ చేయలేని ఉద్దేశం ఏంటంటే కావాలని ఉద్దేశం విరుద్ధంగా ప్లాన్ గా వచ్చి కావాలని వాళ్ళు చేస్తా ఉన్నారు హంగామా సృష్టిస్తా ఉన్నారు అనవసరంగా ఏదైతే ఉందో ఎప్పుడైనా సరే పట్టణ అభివృద్ధి కొరకు అందరూ కూడా ముందుండాలి ఏదో రాజకీయం చేయాలని.
హలో.